నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మంత్రి అడ్లూరిని స్వాగతించిన కాంగ్రెస్ శ్రేణులు. మగ కొత్త టీం ప్రమాణ స్వీకారం. ఆర్ఎఫ్సిఎల్ ప్రమాదానికి యాజమాన్యానిదే బాధ్యత. హృదయ విదారక ఘటన నట్టింట వైరల్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా తాను పుట్టిన గడ్డ గోదావరిఖనికి రావడం తనకెంతో ఆనందంగా ఉందని, ఈ గడ్డ రుణం తీర్చుకుంటానని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఆయనకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తన తండ్రి తిథి కార్యక్రమం కోసం గోదావరిఖనికి రాగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మంత్రి అడ్లూరికి రామగుండం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు, శాలువాలు కప్పి మహిళలు మంగళహారతులతో టపాసులు కాల్చుతూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ మేరకు మంత్రి Laxman Kumar, Ramagundam MLA Raj Thakur Makkan Singh, minimum wage board chairman Janak Prasad, Congress party Ramagundam corporation అధ్యక్షుడు బొంతల రాజేష్తో కలిసి ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు లక్ష్మణ్ కుమార్ను గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తనకు జన్మనిచ్చిన గడ్డ గోదావరిఖని గడ్డ అని, ఇక్కడే సింగరేణి సంస్థలో తన తండ్రి గుమాస్తాగా పనిచేసిన ప్రాంతము ఇది అని అన్నారు. ఈ గడ్డ నుంచే తను విద్యాభ్యాసం, రాజకీయ నేపథ్యం ప్రారంభమైందని, సామాన్య కుటుంబంలో జన్మించి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని బతుకుతున్న వాడినని అన్నారు. తాను ఇక్కడే పుట్టిన బిడ్డగా, మంత్రిగా రామగుండం నియోజకవర్గం అభివృద్ధికి పాటు పడతానని అన్నారు.
చాలా చాలా దయచేసి జీప్ ముందు అందరూ నడుచుకుంటూ రావాలి.
ప్రసాద్ గారు నాయకులు.
మరి ఏదైతే అదమ్మా ఏదైతే
రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు చాలా సంతోషమైన రోజు. ఈ రోజు మన మధ్యకి గోదావరిఖని బొగ్గుగని కార్మికుడి బిడ్డ, మనందరి ప్రియతమ నాయకులు, గతంలో అనేక విద్యార్థి దశ నుంచి యువజన కాంగ్రెస్ మేడారంలో ఆరో శాసనసభ్యుడిగా, రాష్ట్రంలో జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా, రాష్ట్ర చైర్మన్ గా, మరి మొన్న ఎమ్మెల్యేగా, విప్గా, ఈరోజు మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు, శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో, మనందరి, మీ అందరి ప్రేమాభిమానంతో ఈరోజు ఒక గొప్ప అవకాశం తీసుకొని మన ఊరికి వచ్చిన మన బిడ్డ, నా సోదరుడు, చిన్ననాటి మిత్రుడు, చాలా అద్భుతంగా ప్రజల సేవ చేయాలనే సంకల్పంతో నిరంతరం తాపత్రయపడి మా లచ్చన్నకి స్వాగతం, సుస్వాగతం.
గారిని, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన జిల్లాలో ఎప్పుడు కష్టం వచ్చినా నేనున్నా, నాకు అన్ని విధాలా అండగా ఉన్నటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కూడా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పెద్ద ఎత్తున లక్ష్మణ్ కుమార్ గోదావరిఖని నుంచి, ఏదైతే ఎన్ఎస్యూఐ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి ఒక కార్మిక కొడుకుగా గెలిచినా ఓడినా ఒకటే పార్టీ నమ్ముకొని ఒకటే జెండా పట్టుకున్నాడు. లక్ష్మణ్ కుమార్కి అవకాశం ఇవ్వాలని రాత్రి 2:30కు నాకు అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించి, ఈ రోజు మా తండ్రి గారు చనిపోయిన రోజు, ఈ రోజు నా తండ్రి గారు కార్మికుడిగా పనిచేసి, వివిధ బొగ్గు బాయిల్లో ఐఎన్టీయూసీ యూనియన్ ద్వారా పనిచేసి పెద్దలు వెంకట స్వామి గారు కానీ, రఘురాము గారు కానీ, రామకృష్ణ గారు కానీ ఆ రోజు ఐఎన్టీయూసీకి సంబంధించిన
పార్టీ నమ్ముకుని ఈరోజు శాసనసభ్యుడిగా రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెల్ఫేర్ మొత్తం ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్, కోఆపరేటివ్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ సంబంధించిన విషయం కానీ, అదేవిధంగా గిరిజనులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ కానీ, వెల్ఫేర్ కానీ, డిజేబుల్ సంబంధించిన వెల్ఫేర్ కానీ, అంటే ఈ రాష్ట్రంలో అత్యధిక ఉన్నటువంటి వెల్ఫేర్ మొత్తం కూడా ఎంతో నమ్మకంతో లక్ష్మణ్ కుమార్ గా మీ కుటుంబ సభ్యుడిగా ఇక్కడ నుంచి పుట్టి ఇక్కడ నుంచి పెరిగి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం వస్తుందని కలలు కూడా నేను ఊహించలే. జీవితం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారిని జీవితకాలం ఉన్నంత వరకు నేను మర్చిపోను. ఎందుకంటే కష్టకాలంలో ఒక సామాన్యమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే ఎప్పుడో ఒక రోజు మంచి రోజులు వస్తాయన్న విషయంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా దోసుకొని ఆర్థిక సంక్షోభం సృష్టించిన పరిస్థితిలో మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు సంబంధించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల 1వ తారీఖు పడంగానే ఈ రాష్ట్రం వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు ఇక్కడ ఎవరు ఎదురులేరు అని చెప్పి ఈ ప్రాంతం కానీ ఈ రాష్ట్రంలో అన్ని విధాలా నష్టం చేసినటువంటి పరిస్థితి. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో నాకు గొప్ప అవకాశాలు ఇచ్చి ప్రజలకు ఇచ్చిన మాట మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు.
నిన్న జరిగిన జాతీయ మెగా లోక్ అదాలత్ సందర్భంగా రామగుండం కమిషనరేట్లోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన అండర్ ఇన్వెస్టిగేషన్, కోర్టు విచారణలో ఉన్న కంపౌండబుల్ ఐపీసీ కేసులు 536 పరిష్కరించబడ్డాయని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా చెప్పారు. ఈరోజు సిపిఓ ప్రత్యేక ప్రకటనను విడుదల చేశారు. విపత్తు నిర్వహణ కేసులు 1432 పరిష్కరించబడగా, పెట్టి కేసులు 56, ఈ పెట్టి కేసులు 8568, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు 2456 పరిష్కరించబడ్డాయన్నారు. సైబర్ నేరాలకు సంబంధించి రామగుండం కమిషనరేట్ పరిధిలో 78 కేసుల్లో బాధితులకు 13,08,684 రూపాయలు రిఫండ్ చేశామన్నారు. సిసిపిఎస్ పోలీస్ స్టేషన్ రామగుండంలో నమోదైన 2 కేసుల్లో బాధితులకు తిరిగి రిఫండ్ అయిన మొత్తం 4,57,610 రూపాయలన్నారు. ప్రతిరోజు శాంతి భద్రతల సమస్యలు పరిరక్షించుకుంటూ, అదేవిధంగా కోర్టు డ్యూటీ విధులను పర్యవేక్షిస్తూ లోక్ అదాలత్ విజయవంతం కావడానికి కృషి చేసిన అధికారులను, సిబ్బందిని తదితరులను సిపి ప్రత్యేకంగా అభినందించారు. ఆర్ఎఫ్సిఎల్లో నిన్న రాత్రి అమోనియా లీక్ ఘటనలో తీవ్రంగా అస్వస్థతకు గురైన కార్మికుడు అఫ్జల్ను యూనియన్ నాయకుడు అంబటి నరేష్ ఈరోజు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి ఉత్పత్తి సాధిస్తున్నారనడానికి నిన్నటి అమోనియా గ్యాస్ లీకేజు ప్రత్యేక సాక్ష్యమన్నారు. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంలోని అధికారులు ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం మూలంగా ఇటువంటి ప్రమాద సంఘటనలు పునరావృతమవుతున్నాయని, కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సదరు ఆర్ఎఫ్సిఎల్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గాయపడిన కార్మికునికి మెరుగైన వైద్య సేవలు అందించాలని, అన్ని విధాలుగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం బాధ్యత తీసుకోవాలని, నష్టపరిహారం కూడా చెల్లించాలని, లేని ఎడల యూనియన్ తరఫున తీవ్ర ప్రతిఘటన తప్పదని అంబటి నరేష్ యాజమాన్యాన్ని హెచ్చరించారు.
నొప్పి అంతా మంటున్నదా ఇంకా? గొంతు నొస్తాంది. ఆర్ఎఫ్సిఎల్లో కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి ఉత్పత్తి తీస్తా ఉన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇలా అఫ్జల్ అనే కార్మికుడిని ఎటువంటి సేఫ్టీ, ఎటువంటి అక్కడ కనీసమైనటువంటి ప్రివెన్షన్ లేకుండా ఇలా బలిపశువుని చేసి అఫ్జల్ అనే క్యాండిడేట్. ఇలా కార్మికుడు చాలా తీవ్రమైనటువంటి అస్వస్థకు లోనై ఆయనకు ప్రాణాపాయానికి వచ్చినటువంటి సందర్భం ఉన్నది. ఆర్ఎఫ్సిఎల్లో ఉన్నటువంటి సేఫ్టీ సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తారో మాకైతే అర్థమైతే లేదు. వాళ్ళు సెల్ ఫోన్లు పట్టుకొని ఏసీ రూమ్లలో కూర్చుంటూ కార్మికులు బలి చేస్తూ ఉన్నారు. డిఓపిటి రూల్స్కి అగెనెస్ట్గా చాలా సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్లో ఉండి వాళ్ళు చాలా అవినీతికి పాల్పడుతూ ఇవాళ కార్మికుల ప్రాణాలను బలిగొనేటువంటి పరిస్థితి నెలక ఉన్నది. ఇండస్ట్రియల్ ఇన్స్పెక్టర్ గారు ఏం చేస్తారో మాకు అర్థమే కాదు. గవర్నమెంట్ నుంచి ఇండస్ట్రియల్ ఇన్స్పెక్టర్ను ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ మేనేజ్ చేసిందట. ఆయన ఎందుకు రాడు? ప్లాంట్లో ఏం జరుగుతుందని ఏం తెలియదు. చాలా విషపూరితమైనటువంటి రసాయనాల మధ్యలో కార్మికుడు డ్యూటీ చేస్తూ ఉన్నాడు. కార్మికుడు ప్రాణాలంటే పట్టింపు లేవు. మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, 10-15 వేల రూపాయల జీతం ఎత్తేటువంటి అమాయక కార్మికుని యొక్క ప్రాణాలతోటి మీరు చెలగాటం ఆడకండి. ఇలా కార్మికునికి ఏమైనా అయితే ఇన్సూరెన్స్ లేదు, ఏమీ లేదు. వాళ్ళ చేతులు వాళ్ళ నెత్తిన పెట్టి వాళ్ళ ఇంటికి వాళ్ళను పంపించే కార్యక్రమే తప్ప ఎటువంటి ప్రికాషన్స్ లేవని చెప్పి మేము మీడియా ముఖంగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తూ ఈ బాధిత కార్మికుణ్ణి అన్ని విధాలుగా మేనేజ్మెంటు హక్కును చేర్చుకొని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా. మంచి మెడికల్ ఫెసిలిటీస్తో పాటు కంపెన్సేషన్ ఆయనకు ఇబ్బంది పడ్డందుకు నష్టపరిహారంగా ఆయనకు ఆర్థికంగా చేయాలి. తర్వాత ఈ విచారణ చేయాలి, ఈ ఎట్లాగా అమోనియా లీక్ అయింది, రేపు ఫ్యాట్ ఎలా అయ్యేది ఉండదు, ఇంకా 10-15 మంది అయ్యేది ఉండదు, అప్పుడు ఎట్లుంటుంది పరిస్థితి? కాబట్టి ఆ గ్యాస్ అమోనియా లీకేజ్ గల కారణాలు ఏంటి, దానిపైన ఒక ఎంక్వైరీ చేసి విచారణ చేసి సదరు ఆఫీసర్ పైన అప్రోప్రియేట్ నెసెసరీ యాక్షన్ ఖచ్చితంగా చేయాలి, అగెనిస్ట్ వాళ్ళపైన చెయ్యాలని చెప్పి మేము యూనియన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చెయ్యని పక్షంలో యూనియన్ తరఫున రానున్న రోజులలో మా ప్రతిఘటన కూడా యూనియన్ తరఫున మేనేజ్మెంట్ పైన ఉంటుందని చెప్పి మేము మరి ఒకసారి ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ను డిమాండ్ చేస్తూ, ఇది అన్నెసెసరీ సమస్యగా అన్రెస్ట్గా క్రియేట్ చేయొద్దు, మా మీదకి పోలీసు వారిని పంపించి మీరు ఇలా గడ్డ పడద్దు, ఇలా పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విల్ఫుల్ వయలేషన్ జరుగుతూ ఉన్నది, ఉద్దేశపూర్వకమైనటువంటి నిర్లక్ష్యం వల్ల కార్మికులకు ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మీ అభ్యర్థిస్తూ ఇదే అప్పీల్ తీసుకొని సుమోటోగా వాళ్ళపైన క్రిమినల్ ప్రొసీజర్, ఉద్దేశపూర్వకమైన నిర్లక్ష్యం, ప్రాణాలను పణంగా పెట్టేటువంటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఇవాళ వచ్చి బాధితుని పరామర్శించినటువంటి పోలీసు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళపైన మీరు ఖచ్చితంగా అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ నూతన కమిటీ అధ్యక్షురాలిగా బీనా సింగ్, ప్రధాన కార్యదర్శిగా అట్లూరి శశికళ, కోశాధికారిగా యతిరాజ్ భవానీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు గోదావరిఖని లయన్స్ భవన్లో జరిగిన 5వ ఇన్స్టాలేషన్ వేడుకలో ఇదివరకు మగువ అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్న గాలి సునీత, బీనా సింగ్, కోశాధికారి ఎల్ తిరుమల నూతన కార్యవర్గానికి బాధ్యతలను అప్పగించారు. ఈ సందర్భంగా పాత కార్యవర్గం చేపట్టిన కార్యక్రమాలను అప్పటి అధ్యక్షురాలు గాలి సునీత వివరించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ సామాజిక సేవా కార్యక్రమాలతో ముందడుగు వేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ మాజీ డిస్టిక్ గవర్నర్ ప్రమోద్ కుమార్ రెడ్డి హాజరై నూతన మగువ కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం చైర్పర్సన్ డాక్టర్ లక్ష్మీవాణి, ఇతర బాధ్యులు వాసుదేవరెడ్డి, బంక రామస్వామి, రాజేందర్ తదితరులు ఉన్నారు.
Centers, skill development workshop, self-employment awareness programs. Each initiative is designed to create a suitable impact, gratitude and acknowledgement. I am sincerely thankful to every member of Lion Club of Ramagundam Maguva for your active involvement, passion and team spirit throughout the district officials for this membership, region and zone persons for their honor of life.
నిగ్గదీసి అడుగు ఈ దిక్కులేని జనాన్ని.
ఓ హృదయ విదారక ఘటన. తలకు బలమైన గాయంతో రోడ్డు మీద పడి మృత్యుతో పోరాడుతున్న ఓ సింగరేణికి సంబంధించిన అధికారిని ఎవరూ పట్టించుకోలేదు. తక్షణ వైద్య సహాయం అందించడంలో అతన్ని చూస్తూ ఉండిపోయారే తప్ప జనం అసలు పట్టించుకోలేదు. వీడియో చిత్రీకరణలో పలువురు నిమగ్నమయ్యారు. ఈ దృశ్యం నెట్టింట ఇక్కడ వైరల్ అవుతూ ఉంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి తన స్కూటీతో డివైడర్ను వేగంగా ఢీకొట్టి తీవ్రంగా గాయపడి ఆ అధికారి చివరకు ప్రాణాలను కోల్పోయాడు. ఎయిటింగ్ లైన్ కాలనీలో జరిగిన ఈ ప్రమాదంలో OCP 3 under manager Ramesh Babu చనిపోగా ఈ ఘటనను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. వైరల్ అవుతూ ఉంది. జనంలోని కొందరి తీరును తిట్టిపోస్తూ ఉన్నారు.